వికారాబాద్ జిల్లా ధరూర్ మండలం దోర్నాల్ గ్రామ శివార్లో ఉన్న మరియు ఫీడ్ బొక్కల ఫ్యాక్టరీకి చెందిన వాహనాలను సోమవారం రాత్రి గ్రామస్తులు అడ్డగించి గ్రామం నుంచి బయటకు వెళ్లకుండా నిర్బంధించారు. ఫ్యాక్టరీ నుంచి వస్తున్న దుర్వాసనతో తీవ్ర అస్వస్థకు గురవుతున్నామని, వాంతులతో ఇబ్బంది పడుతున్నామని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తూ మంగళవారం ఉదయమే గ్రామస్తులంతా ఏకమై ధర్నాకు దిగారు. రాత్రి పది గంటల సమయంలో పశు వ్యర్థాల వాహనాలను గ్రామంలోకి తీసుకురావడంతో ఆగ్రహించిన ప్రజలు కంపెనీని శాశ్వతంగా మూసివేయాలని డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల పదహారులో కోళ్లదాన పేరుతో అనుమతి పొంది పశు కళేబరాలతో నూనె పదార్థాలు తయారు చేస్తున్నారని, గతంలో ధర్నాలు చేసినా ఫలితం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫ్యాక్టరీపై కఠిన చర్యలు తీసుకుని తమ ప్రాణాలు కాపాడాలని కోరుతూ డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న పోలీస్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని సద్దుమణిగించే ప్రయత్నం చేసినా కూడా గ్రామస్తులు వినలేరు. దీంతో బీజేపీ పార్టీకి చెందిన జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ ఘటనా స్థలానికి చేరుకుని ప్రజలతో మాట్లాడి ఫ్యాక్టరీపై ఆరా తీశారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో మాట్లాడి ఖచ్చితంగా పార్టీని సీజ్ చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించారు. మరోవైపు వికారాబాద్ ఆర్టీఓ వాసు చంద్ర మాట్లాడుతూ రాత్రి వేళల్లో మరియు సీడ్స్ పంపించి చెందిన మొక్కల లారీలు గ్రామస్తులు అడ్డుకునే విషయాన్ని గుర్తించినట్లుగా తెలిపారు. వెంటనే ఇటీ విషయంపై దర్యాప్తు చేసి తక్షణమే చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
అంటే కమిటీలాగా ఏర్పడి
సార్, మీరు మీ పరిచయం సార్.
నేను యాక్చువల్గా డాక్టర్ రాజశేఖర్ రెడ్డి, వికారాబాద్లో ఉంటా. తర్వాత వికారాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు. అసలు అంతకు అంతకుముందు ఇట్లా రెండు మూడు సార్లు వచ్చినప్పుడు నాకు చెప్పారు, ఇక్కడ ఒక ఆరు నెలల కింద కూడా వచ్చింది, నేను స్మెల్ వస్తుందని చెప్పి ఇక్కడ గ్రామస్తులు దీన్ని అపోజ్ చేసారు సార్, మధ్యలో ఆపుతున్నారు, మళ్ళీ ఓపెన్ చేస్తారు అనే విషయం నాకు ఐడియా ఉంది. మరి ఇప్పుడు ఒక్కసారి కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ ఇప్పుడు అల్టిమేట్గా వాళ్ళకి సార్ వాళ్ళకి ఏంటంటే ఈ దారి ఓపెన్ చేస్తే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
సార్, మేమేం డిమాండ్ చేస్తామంటే, ఒకటి ఆర్డీఓ ఉన్నారు కదా, రాతపూర్వకంగా మీరు రాసియండి, మీకు మాకు ఇది కంపెనీ సీజ్ చేస్తాం, పర్మనెంట్గా సీజ్ చేస్తాం అని రాతపూర్వకంగా ఇవ్వండి, మేము విధానం చేస్తాం అన్నాం.
ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఒక బహిరంగ ప్రకటన చేసే అధికారం ఇక్కడ ఉన్న అథారిటీకి ఎవరికి లేదా? గ్రామ పంచాయతీ కార్యదర్శి నుంచి, ఎంఆర్ఓ నుంచి, ఆర్డీఓ సార్ నుంచి, కలెక్టర్ సార్ అయితే రారని తేల్చి చెప్పేసారు వాళ్ళు. ఈ ముగ్గురికి ఎవ్వరికి లేదా?
గ్రామ పంచాయతీ వాళ్ళకు
ఉన్నది.
ఉన్నది ఉంది,
ఉంటుంది ఉంది కదా, వాళ్ళు ఇక్కడ పంచాయతీ వాళ్ళు ఉంటే ఇప్పుడే తీర్మానం ఒకటి ఇచ్చేయండి.
నేను అదే అండి సార్,
ఆల్రెడీ తీర్మానం రాసి ఇచ్చేసినాం, అయిపోయింది.
ఆ కాపీ ఉందా మన దగ్గర ఇప్పుడు?
అది ఉంది ఉంది Company sir, company illegal.
అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర, అన్నీ ఉన్నాయి.
అంటే నువ్వు ఆయన నెగేస్తావు, నువ్వు మాట్లాడతావా? నువ్వు పద్ధతిగా మాట్లాడేటోళ్ళు మాట్లాడితే, దాని మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాట్లాడితే మేము అంటాము, ఎందుకు చెడగొడతావు అని మాట్లాడుతున్నాము. వెనక కూర్చొని నలుగురు నెగేయడం పద్ధతి కాదా?
ఆ? మాట్లాడినప్పుడు నువ్వు సరి చేసుకోవాలి. నువ్వు సరి.
ధారూరు మండలం దోర్నాల గ్రామంలో మరియా ఫీడ్స్ అని పౌల్ట్రీ ఫీడ్స్ కోసం పర్మిషన్ తీసుకొని, ఇండస్ట్రియల్ పర్మిషన్ తీసుకొని మరి ఇక్కడ ఇక్కడే లైవ్గా మనం చూస్తున్నాము. జంతువుల యొక్క కళేబరాల బొక్కలు, తర్వాత మాంసం తీసుకొచ్చి లారీల దాదాపు ఒక పన్నెండు లారీలు ఈరోజు ఇక్కడ ఉండే గ్రామస్తులు పట్టుకున్నారు. మరి ఇంతకుముందు కూడా ఈ సంఘటన చాలాసార్లు జరిగింది. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు, గ్రామ ప్రజలు, తర్వాత పిల్లలు, తర్వాత పనికి ఆ ఫ్యాక్టరీ చుట్టుపక్కల పనిచేసే రైతులు ఎవరైతే ఉంటారో పొలం పని చేసుకోవాలో ఆ దుర్గంధమైన వాసన వల్ల వాళ్ళు ఎలాంటి పనులు చేసుకోవాలి. సీజ్ చేసినా కూడా మళ్ళీ ఇల్లీగల్గా మరి అధికారులకి మరి పై వాళ్ళకి ఎవరికో డబ్బులు ఇచ్చి లంచాలు తీసుకొని మరి చట్టానికి వ్యతిరేకంగా, రూల్స్కి వ్యతిరేకంగా, ప్రజల యొక్క అభీష్టానికి వ్యతిరేకంగా, గ్రామ ప్రజల ఇష్టానికి వ్యతిరేకంగా మరి ఇల్లీగల్గా మరి దౌర్జన్యంతోనే ఇక్కడ ఫ్యాక్టరీ నడుపుతున్నారు. మరి దీన్ని వెంటనే ప్రజలు ఇక్కడ లైవ్లో ఉన్నారు. మరి ఆఫీసర్లు ఇక్కడ వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా ప్రజలకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చే డిఎస్పీ కావచ్చు, మరి ఆర్డీఓ కావచ్చు, వాళ్ళు కూడా ప్రజలు సమర్థిస్తున్నారు. మరి అందరు సమర్థిస్తున్నారు, సమస్యను అందరు గుర్తించారు, అయినా కూడా పరిష్కారం లేదు. సో దీనికి కేవలం కూడా ఏంటంటే వీళ్ళు అనుమానిస్తుందంటే పెద్ద ఎత్తున రాజకీయ నాయకుల చేతులు ఉన్నాయి, ఆ ఫ్యాక్టరీ వాళ్ళు రాజకీయ నాయకుల సపోర్ట్తోనే దీన్ని మరి చట్ట వ్యతిరేకంగా నడుపుతున్నారని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో మేము కూడా వికారాబాద్ బీజేపీ జిల్లా అధ్యక్షునిగా నేను ఇక్కడ ప్రజలకి పూర్తిగా సహకారం చేస్తున్నాను, సపోర్ట్ చేస్తున్నాను. వారికి వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా ఏది కూడా పర్యావరణానికి హానికరమైంది, ప్రజల ఆరోగ్యానికి హానికరమైంది ఏది కూడా ఇక్కడ జరగవద్దు. వెంటనే ఈ ఫ్యాక్టరీని సీజ్ చేయాలి, మళ్ళీ పర్మనెంట్గా దీన్ని ఇక్కడ నుంచి తరలించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
నుంచి బండ్లు ఏవి బొక్కల బండ్లు వస్తున్నాయి, దానికి పట్టుకొని మేము ఊర్లకు ఊర్లకు తెచ్చినాం. ఎందుకంటే అధికారులు వస్తున్నారు, పొల్యూషన్ బోర్డు, ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ అన్నీ వస్తున్నారు. కానీ ఏం చేస్తున్నారు వాళ్ళు, కాదు ఎటువంటి ప్రయోజనం లేదు, ఎటువంటి వాసన రాకొచ్చిందని క్లీన్ చిట్ ఇస్తున్నారు. వాళ్ళకు ఎటువంటి క్లీన్ చిట్ ఇచ్చి నడిపి అదే చలాలో చలాలో बोल के बोल रहे। हम लोग क्या चाह रहे बोले तो पोल्यूशन डिपार्टमेंट आन दो। पोल्यूशन डिपार्टमेंट आए बाद उन लोग उनके सामने लाइव है, यहाँ पे पांच छह गाड़ियां हैं, पांच छह गाड़ियां हम लोग पकड़े हुए हैं। उन लोग वो आके देखेंगे, वो सैंपल लेके जान दे, फिर जाके बोलेंगे कि अब सही है, वो आ रही नहीं आ रही बोल के जब क्लैरिफिकेशन मिलता हमारे को। हम लोग ये चाह रहे कि ऐसी कंपनी जो कि इसके पास परमिशन है ही नहीं, ना ग्राम पंचायत से परमिशन, ना कहाँ से भी परमिशन नहीं है, इलीगल रन कर रहा कंपनी है, जो भी कर रहा इलीगल रन कर रहा, और जिससे बहुत ज़्यादा डिसीज़ है, किडनी फेलियर के पेशेंट्स हमारे पास नए नए बोले तो पाँच छः पेशेंट्स है, लंग्स ब्रेक होके मर गए वाले दो तीन लोग आए। लोगों को अब समझ में आ रहा कि अरे वाकई में ये ये कंपनी गलत है बोल के अब समझ में आ रहा, इसलिए इतने लोग आए। हम लोग ये चाह रहे कि ये कंपनी यहाँ से बंद हो जाए। और पोल्यूशन वाले आ रहे के आ रहे आके बोल रहे खाली ठीक है हम लोग सीज करते बोल के सीज कर रहे, लेकिन थोड़े एक टू मंथ थ्री मंथ्स के लिए सीज कर रहे। हम लोग पूरे गाँव वाले ये चाह रहे कि ये परमे परमानेंटली ये सीज होना बोल के ये चाह रहे हम लोग, बस इतना ही।
ఇప్పుడు దానికి వాళ్ళు ఏమైనా డీవియేట్ చేస్తున్న నామ్స్ ఉంటే తప్పకుండా డీవియేషన్ చేయడం కానీ, ఏమైనా పర్మిషన్స్ లేకుండా కానీ ఏమైనా నడిపిస్తుంటే కానీ చట్టపరంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం ఖచ్చితంగా.
ఇది చాలా రోజుల నుంచి కూడా నడుస్తుందనే సమాచారం సార్.
ఆ, వాళ్ళంటారు చాలా రోజుల నుంచి నడుస్తుంది కానీ ఈ మాకు నిన్న నోటీస్లో రావడం వల్లనే కొన్ని డీసీఎం గ్రామస్తులు యువకులు కలిసి రెండు డీసీఎంలు ఆపిందని తెలిసింది. ఇదే విషయంలో స్థానిక తహసీల్దార్ గారు, డిఎస్పీ గారు, నేను కూడా ఉదయం నుంచి ఉన్నాము. ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ప్రాబ్లం లేకుండా రిసాల్వ్ చేస్తాం.
మీ దృష్టికి ఇప్పుడే వచ్చిందా సార్, గతంలో కూడా వచ్చిందా సార్?
నా దృష్టికి గతంలో రాలేదండి, ఇప్పుడే వచ్చింది. లోకల్గా ఉన్నప్పుడు స్థానికంగా గతంలో ఎస్సీఐ గారికి చెప్పడం జరిగింది, ఎస్హెచ్ఓ గారికి. మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఈ మధ్యకాలంలో పొల్యూషన్ ఎక్కువ రావడం వల్ల వాళ్ళు నోటీస్ చేసి మాకు ఇంటిమేట్ చేయడం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.